శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. జూలై 12 నుంచి ఆగస్టు 25 తారీఖు వరకు చంద్రమాన్ని అనుసరించి గోచర రీత్యా గురువు కుజుడు యొక్క కలయిక అనేది జరగబోతుంది అన్నమాట. వృషభంలో గురువు కుజుడు యొక్క సంయోగం జరగబోతుంది. అంటే రెండు గ్రహాల యొక్క కలయిక రాబోయే 45 రోజులు, అంటే జూలై నుంచి 12వ తారీఖు నుంచి 45 రోజుల పాటు ఈ యొక్క కలయిక అనేది ఉంటుంది. ఇది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. తులారాశి వారికి కుజుడు గురువు యొక్క కలయిక అనేది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేది చూద్దాం. ఈ యొక్క తులారాశి వారికి వచ్చేటప్పటికి అష్టమంలో వచ్చేటప్పటికి సప్తమంలో ఉన్నటువంటి గురువు అష్టమంలోకి మారాడు. కుజుడు జూలై 12వ తారీఖు వరకు సప్తమంలో ఉన్నాడు, ఇప్పుడు అష్టమంలోకి మారుతున్నాడు. ఇది ఒక రకంగా ప్రతికూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు తులారాశి వారికి. తులారాశి వారికి వచ్చేటప్పటికి రాహుకేతుల బలం అనేది బాగా కలిసి వస్తుంది. ఇది రాజకీయ పరంగా కూడా మరి అదేవిధంగా వృత్తిరీత్యా ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కూడా అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న రాజకీయాల్లో కూడా మాటల్లో కానీ ఎదగడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కానీ ఒక బలాన్ని ఇవ్వగలుగుతుంది. కానీ ఎప్పుడైతే గురువు అష్టమంలోకి వెళ్ళాడో తులారాశి వారికి కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. 45 రోజుల పాటు కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. కుజుడు అంత యోగ్యాన్ని ఇవ్వడు. ముఖ్యంగా వచ్చేటప్పటికి రాశి వారికి కుజుడు ఎప్పుడైతే అష్టమంలోకి వెళ్తాడో గురువు కుజుడు కలిసినప్పుడు గురువుకి కుజుడికి వచ్చేటప్పటికి సయోధ్య ఉంది, సములే అవుతారు, మిత్రులే అవుతారు అన్నమాట. ఈ మిత్రత్వం అనేది ఉంటుంది. కానీ ఆ మిత్రత్వం అనేది అష్టమంలో ఉన్నప్పుడు స్థానబలం లేనప్పుడు అది ప్రతికూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. ముఖ్యంగా ధన సంబంధితమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపూరితమైనటువంటి మాటలను నమ్మద్దు. అష్టమంలో కుజగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో ప్రతికూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆగస్టు నెలలో మనం చూసినట్లయితే ఆగస్టు నెలలో 15వ తారీఖు తర్వాత వచ్చేటప్పటికి భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవి రాజ్యస్థానంలోకి రాబోతున్నాడు అనమాట. ఇది ఒక అడ్వాంటేజ్గా ఉంటుంది. అంటే ఆగస్టు 15వ తారీఖు వరకు కొంచెం ప్రతికూలంగానే ఉంటుంది రాశి వారికి. ఆగస్టు 15 నుంచి మళ్ళీ రికవరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది మీకు సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఇవ్వగలుగుతుంది అన్నమాట. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఈ టైంలో మూమెంట్ తీసుకోవద్దు, అంటే స్థానచలనాన్ని తీసుకోవద్దు. ఉద్యోగాన్ని మార్పు చేర్పుల గురించి కొన్ని జాగ్రత్తలు పడండి. ఎందుకంటే పోయే చోట ఎలా ఉంటుందో తెలియకుండా ఉద్యోగాన్ని వదలద్దు. ఎందుకంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవి యొక్క అనుకూలత కూడా లేదు. ఆగస్టు 15వ తారీఖు వరకు కూడా రవి యొక్క అనుకూలత లేదు. ఓన్లీ రాహుకేతువుల యొక్క బలం మీదే వీళ్ళు నడవాల్సినటువంటి పరిస్థితి. శుక్రుడు వచ్చేటప్పటికి జూలై 6వ తారీఖున వచ్చేటప్పటికి భాగ్యస్థానంలోకి, అంటే భాగ్యస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు రాజ్యస్థానంలోకి వచ్చాడు. శుక్రుడు, బుధుడు ఈ యొక్క గ్రహాలు వచ్చేటప్పటికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క కాంబినేషన్ వచ్చేటప్పటికి గురువు కుజుడు ఇద్దరు అష్టమంలో ఉండటం, ఆ దృష్టి వచ్చేటప్పటికి ధనస్థానం మీద ఉండటం అనేది కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. మరి అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జాబ్ పరంగా కొన్ని జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యం. మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మానసిక చింతని వదిలేయాలి. మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట కాంట్రవర్షియల్గా చేయటానికి 10 మంది రెడీగా ఉంటారు కాబట్టి వారు ఎటువంటి వారు ఉన్నారు మన చుట్టుపక్కల అనేది మీరు గమనించండి. ఎందుకంటే ఇది ఉన్నది స్థితి అన్నమాట. ఈ స్థితి నుంచి బయటికి రావడానికే మనం ప్రయత్నం చేయాలి. కానీ మనం ఇలాగే ఉంటాం కదా, ఇలాగే ఉందాం అని చెప్పి ఎప్పుడు ప్రయత్నం చేయొద్దు. దాని నుంచి రాగలుగుతారు మీరు. ఎందుకంటే మార్పు అనేది సహజం. ఎందుకంటే ఇప్పుడు ఆగస్టు 15వ తారీఖు వరకే బాగలేదు. ఆగస్టు 15 నుంచి మళ్ళీ రవి మార్పు జరిగినప్పుడు ఈ యొక్క పరిస్థితి నుంచి మళ్ళీ బయటికి రాగలుగుతారు. కాకపోతే నెల రోజుల పాటు మటుకు కొంచెం టఫ్ టైంగా ఉంటుంది. ఫైనాన్షియల్కి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. స్పెక్యులేషన్స్లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. పెట్టే డబ్బు ఒక్కసారిగా డౌన్ అవ్వటానికి కూడా ఛాన్సెస్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. మరియు నమ్మినటువంటి మనిషిని, ఎవరో తెలియనటువంటి మనిషిని నమ్మి వాళ్ళకి డబ్బులు ఇవ్వటం అనే విషయాలు చేయొద్దు. ఇంకొక విషయం ఏంటంటే ఈ రాశి వారు <clears throat> ఎవరికైనా సరే మోసపూరితమైనటువంటి మాటల్ని నమ్మద్దు. కుజుడి యొక్క త్రిపాద దృష్టి కూడా మనం ఒకటి చూసినట్లయితే రవి భాగ్యస్థానంలో ఉన్నప్పుడు తన యొక్క ఫలితాన్ని ఇవ్వడం అని చెప్పి శాస్త్రం చెప్తుంది అన్నమాట. మరి అదేవిధంగా అష్టమంలో ఉన్నటువంటి కుజుడు తన యొక్క దృష్టి చూసినప్పుడు వ్యయస్థానాన్ని చూస్తాడు. వ్యయస్థానంలో ఒక దృష్టి, దాని తర్వాత తన యొక్క దృష్టి వచ్చినప్పటికి అష్టమాన్ని చూస్తాడు. రెండు ప్రతికూలంగా ఉండే విధంగా ఉందన్నమాట. జన్మరాశిలోకి తన యొక్క దృష్టి పడినప్పుడు ఏమవుతుందంటే కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. చెడుబిడులు ఆడడం, ఎదుటివారితో వైవాహిక జీవితంలో కూడా కొంచెం ప్రశాంతత అనేది తక్కువగా ఉంటుంది. ఈ యొక్క విషయాలను కూడా ఒకటికి రెండు సార్లు మనం గమనించండి. గమనించిన తర్వాత తను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయాన్ని తీసుకెళ్ళాలి. మరియు అదేవిధంగా ఈ ప్రభావం అనేది విద్యార్థుల మీద, అదేవిధంగా ఉద్యోగస్తుల మీద కూడా ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. విద్యార్థుల మీద మనం గమనించినట్లయితే గురువు యొక్క బలం అనేది తులారాశి వాళ్ళలో ఉన్నటువంటి విద్యార్థులకి తగ్గింది. దాని యొక్క ప్రభావ రీత్యా విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాలి. ఆగస్టు 15వ తారీఖు వరకు టైం అనేది అంత కరెక్ట్గా లేదు. సో ఆగస్టు 15 నుంచి మళ్ళీ రవి మంచి స్థానంలోకి వస్తున్నాడు. అప్పుడు మళ్ళీ కొంచెం రీగెయిన్ అనేది అవ్వగలుగుతారు. ఎక్స్పోజర్ అనేది పెరుగుతుంది.
ఎక్స్పోజర్ అనేది పెరగటం, మరి అదేవిధంగా సంఘాల గౌరవం, మర్యాద, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం ఇవన్నీ జరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలత ఇవన్నీ పెరిగేది వచ్చేటప్పటికి ఆగస్టు 15 నుంచి పెరుగుతుంది. ఆగస్టు 15వ తారీఖు వరకు వచ్చేటప్పటికి కొంచెం ప్రతికూలంగా ఉండే విధంగా ఉందన్నమాట. ఈ యొక్క రాశి వారికి విద్యార్థులకు వచ్చేటప్పటికి కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. విద్యార్థులతో పాటు మరియు ఎవరైతే ఈ యొక్క రాజకీయ రంగంలో పనిచేస్తూ రాజకీయంగా ఎదగాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, రాజకీయంలో ఉన్నటువంటి వారికి కూడా కొన్ని జాగ్రత్తలు అనేది ముఖ్యం. అష్టమంలో ఉన్నటువంటి కుజుడు గురువు కాంబినేషను, మరి భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవి అంత ప్రతికూలంగానే ఉందన్నమాట. ఈ ప్రతికూల రీత్యా మీరు వచ్చేటప్పటికి రాజకీయ రంగ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా వచ్చేటప్పటికి మీరు చేయనటువంటి పనికి కూడా నీలాప నిందలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. సంఘంలో గౌరవంతో పాటు ప్రతికూలమైనటువంటి అపనిందలు కూడా మోయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అష్టమంలో ఉన్నటువంటి కుజుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి 45 రోజుల పాటు ఈ రాశివారు సింధూరాన్ని ధరించడం, అదేవిధంగా వీరు సరస్వతి మంత్ర జపం, విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికి సరస్వతి మంత్ర జపం, గురుగ్రహ మంత్ర జపం చేయాలి. తులారాశి వారు ముఖ్యంగా ఇవి పాటించాలి. రవి కూడా భాగ్యస్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రవి ప్రతికూలమైనటువంటి పరిస్థితి, అష్టమంలో ఉన్నటువంటి కుజుడు గురువు కాంబినేషన్ బాగాలేదు కాబట్టి భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క రాశి వారికి రవి ప్రతికూలత అనేది కూడా బాగా వ్యతిరేకంగా ఉంది. సూర్య నమస్కారాలు అనేది కూడా చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్నట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా వచ్చినప్పటికి వ్యాపారస్తులకు ఎలా ఉందనేది చూద్దాం. వ్యాపారస్తులు మనం గమనించినట్లయితే రాశి వారికి వ్యాపారస్తులకి ఆగస్టు 15 నుంచి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కొత్త ఆపర్చునిటీస్ అనేది కొత్త రావడం అనేది జరుగుతుంది. ఇవి అక్టోబర్ వరకు సానుకూలంగా పొందడం అనేది జరుగుతుంది. అంటే రాబోతున్నటువంటి ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15, అక్టోబర్ 15 వరకు కూడా వ్యాపారస్తులకి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి అక్టోబర్లో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది అన్నమాట. ఇక రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు చేసుకోండి. స్వస్తి.